భారీగా పెరిగిపోయిన మృతులు. అప్పన్న చందనోత్సవ వేళ ఘోరం. కుండపోత వానకు గోడ కూలి ఏడుగురు భక్తులు దుర్మరణం. సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో పెను విషాదం. చిమ్మ చీకట్లో 3 గంటల పాటు సహాయక చర్యలు, మృతదేహాలు వెలికితీత. చందనోత్సవం వేళ సింహాద్రి అప్పన్న సన్నిధిలో ఘోరం చోటు చేసుకుంది. ఏడాదికి ఒకసారి మాత్రమే లభించే స్వామి నిజరూప దర్శనానికి సంబంధించి అర్ధరాత్రి నుంచి ప్రజలైతే క్యూలు కట్టారు. అయితే భక్తులు ఈ ఏడుగురు మృత్యు అయితే కబలించింది. ఈదురుగాలితో కూడిన భారీ వర్షానికి గోడ కూలి పడటంతో వారంతా కూడా దుర్మరణం పాలయ్యారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారీ వర్షం పడగా కొన్ని చోట్ల టెంట్లు, ఇనుప రేకులు గాలికి ఎగిరిపడ్డాయి. విద్యుత్ అంతరాయం ఏర్పడి కొన్ని క్యూ లైన్లో చీకటి నెలకొంది. ఈలోగా వర్షానికి గోడ కూలింది. సో ఇదే టైంలో గోడ అయితే వారి మీద పడిపోయింది. సింహాద్రి బస్ స్టాండ్ ఎదురు ఎగువ వైపు సభకు అంటే వైపుకు నాకు వెళ్ళే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద 300 టికెట్లు తీసుకొని క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులపై అయితే జరిగిందనమాట. మృతులు మనకి విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలో వారు, బాధితులు వారి కుటుంబ సభ్యులు కూడా అయితే ఉన్నారు. తొలి దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి నిండు ప్రాణాలు అయితే తీసుకున్నాయి. గోడ నిర్మాణంలో తలెత్తిన నిర్లక్ష్యం, వైదిక సిబ్బంది వద్దన్న అడ్డగోలుగా అంటే వద్దన్నా కూడా అడ్డగోడుగా అడ్డగా కట్టారన్నమాట, సరిగా కట్టలేదు. సో మూర్ఖంగా వ్యవహరించిన పర్యాటక శాఖ హడావిడిగా చేపట్టిన పనులే కొంప ముంచాయని చెప్పేసి అన్నారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల చొప్పున పరిహారం అయితే చెల్లించబోతున్నారు. క్షతగాత్రులకు 3 లక్షల చొప్పున సాయం ప్రకటించారన్నమాట. భక్తుల మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇంకా ఇది ఇంకా గాయపడిన వారు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.